హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో mutton keema కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి, బిర్యానీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. mutton అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒకసారి ట్రై చేస్తే చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం కీమాని 400 గ్రామ్స్ తీసుకున్నాను. దీన్ని బాగా వాష్ చేసేసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇలాచి, షాజీరా వేసుకోవాలి. వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 లేదా 2 ఆనియన్స్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, టమాటా అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. టమాటా వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా అనేది తొందరగా మగ్గిపోవాలంటే ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల టమాటా అనేది తొందరగా కుక్ అవుతుంది. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon salt, 1 table spoon కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకొని వీటన్నింటినీ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ అనేవి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీకి మరింత టేస్ట్ వస్తుందండి. ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసుకొని పెట్టుకున్న కీమాని యాడ్ చేసుకుంటున్నాను. కీమా వేసుకొని ఈ మసాలాలన్నీ కీమాకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ కీమా అనేది తొందరగా ఉడికిపోవాలంటే కుక్కర్లో వేసుకుంటే 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. కుక్కర్ కంటే ఇలా విడిగా కుక్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కీమాలోని ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. 1 కప్పు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 20 నిమిషాలు కుక్ చేసుకోవాలి. కీమా అనేది తొందరగా కుక్ అవ్వదు కాబట్టి కొంచెం టైం పడుతుందండి. 20 మినిట్స్ కానీ 30 మినిట్స్ కానీ కుక్ చేసుకోవాలి. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకొని చివరగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఉడకకపోతే మరో 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి.
టేస్టీగా హెల్తీగా mutton keema రెడీ అయిపోయిందండి. బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇది రైస్లోకి, రోటీలోకి, బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.